అందరికీ నమస్కారం. రేపు ఆదివారము కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే చాలు, క్షణాలలో మీ కష్టాలు పోతాయి, దరిద్రం వదిలిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు అయితే వస్తాయి. కనక వర్షం కురుస్తుంది, ధన వర్షం కురుస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది, నీ జీవితం మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది అని పెద్దలు చెప్తున్నారు. కుంకుమ నీళ్లకు చాలా శక్తి ఉంటుంది. అందుకే దిష్టి తీయడానికి కుంకుమ నీళ్ళే వాడుతూ ఉంటారు, లేదా ఎర్రటి రంగులో ఉండే నీళ్ళను వాడుతుంటారు. ఎర్ర రంగులోని ఒక అద్భుతం దాగి ఉంది. కుంకుమను నీటిలో కలిపితే కుంకుమ నీళ్లు రెడీ అవుతాయని. కుంకుమకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. స్త్రీలు ప్రతినిత్యం నుదుట కుంకుమను దిద్దుకుంటారు. గుడికి వెళ్ళినప్పుడు, పూజలు చేసినప్పుడు ఆడ మగ తేడా లేకుండా అందరూ కుంకుమ బొట్టు పెట్టుకోవడం ఓ సాంప్రదాయం. సంక్రాంతి ముగ్గులు గొబ్బెమ్మలపైన కుంకుమ చల్లటం కూడా ఆచారంలో భాగమే. ఇక అమ్మవారి గుడిలో అయితే కుంకుమ కుంకుమ అర్చన తప్పనిసరి. తృతీయ ఇండియా సాంప్రదాయంలో కుంకుమకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కుంకుమ స్త్రీ ఐదోతనానికి గుర్తుగా భావింపబడుతుంది. కుంకుమను నుదుటి మీద బొట్టుగా పెట్టుకుంటూ ఉంటారు. గుమ్మాలకి కూడా కుంకుమ బొట్టు పెడుతుంటారు. అయితే ఇలా కుంకుమను ధరించటంలో కూడా శాస్త్రీయ పరిణామం ఉందని తెలియజేస్తుంది. రెండు కనుబొమ్మల మధ్య పెట్టే ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రం లేదా మూడో నేత్రం అని కూడా అంటారు. ఈ నేత్రం ద్వారానే మనుషులు భగవంతుని దర్శించగలరని హిందువుల విశ్వాసం. అందు హిందువుల విశ్వాసం అందుకు ప్రతీకగా ఇక్కడ కుంకుమను ధరిస్తారు. ఇక్కడే అన్ని నాడుల కేంద్రం ఉంటుందని భారతీయ సంస్కృతిలో ఇరువుల నమ్మకం. ఈ కనుబొమ్మల మధ్య వేలుతో బొట్టు పెట్టుకునేటప్పుడు నొక్కటం ద్వారా శరీరంలో అన్ని నాడులు చైతన్యవంతులవుతాయి. షోడశ సింగారాలలో నుదుట కుంకుమ దిద్దుకోవటం ప్రధానమైనది. ఇటీవల దాని స్థానంలో బొట్టు బిళ్ళలు, తిలకాలు వచ్చినప్పటికీ పాపిట్లో సింధూరం కనిపిస్తూనే ఉంది. ఎందుకంటే కుంకుమ ధారణ హైందవ సాంప్రదాయం. పెళ్ళికో పేరంటానికో కుంకుమ బొట్టు పెట్టి పిలిచే పద్ధతి ఇప్పటికీ కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే పసుపు కుంకుమలు లేకుండా ఏ పూజ ముగియదంటే అతిశయోక్తి కాదు. కుంకుమను అనేక పద్ధతుల్లో తయారు చేస్తూ ఉంటారు. సాంప్రదాయ పద్ధతుల్లో తయారు చేసే కుంకుమ మంచి వాసనతో శరీరం నుంచి వెలువడే చెడు వాసనల్ని హరిస్తుంది. దీనివల్ల ఎలాంటి చర్మ సమస్యలు ఉండవు. కానీ కృత్రిమ రంగులు, రాతి పూలు కలిసి చేసే వాటి వల్ల అలర్జీలు వస్తూ ఉంటాయి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే శుభప్రదమని, లక్ష్మీదేవి వస్తుందని విశ్వసిస్తారు. పెళ్ళికి ముందు నిశ్చయ తాంబూలాలు కూడా పసుపు కుంకుమ పెట్టుకోవడంగా చెప్తూ ఉంటారు. పెళ్ళైన స్త్రీలు పసుపును తాళిబొట్టుకు అద్దుకొని కుంకుమను ముఖాన్ని దిద్దుతూ ఉంటారు.
కుంకుమతో బొట్టు పెట్టి ఆ పేరంటానికి పిలుస్తుంటారు. ఇలా కుంకుమ గురించి ఎంత చెప్పుకున్నా కానీ తక్కువే. కుంకుమను నీటిలో కలిపితే ఆ నీటికి చాలా శక్తి ఉంటుంది. అయితే కుంకుమ నీటితో ఆదివారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, క్షణాల్లో మీ కష్టాలు, దరిద్రాలు, బాధలు పోయి కనుక వర్షం కురుస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం రోజు కుంకుమ నీళ్లతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మనం ఒకరిని మోసం చేస్తే మనకు కూడా అదే మోసం జరుగుతుందని తెలిపే నీతి కథను విందాం. ఒక పల్లెటూరులో ఒక పాలు అమ్మేవాడు ఉండేవాడు. పాలు, పెరుగు, నెయ్యి అన్నీ అమ్ముకుంటూ తన భార్యతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఊరిలో అమ్మగా మిగిలిన పాలతో నెయ్యి చేసి వారానికి ఒక్కసారి మార్కెట్కి వెళ్ళి అమ్మేవాడు. అతడి భార్య నెయ్యిని కిలో చెప్పున ఒక్కొక్క ప్లాస్టిక్ సంచిలో వేసి ఇచ్చేది. రోజు మార్కెట్కి వెళ్ళి అమ్మి ఒక కొట్టుకు వెళ్ళి అక్కడ ఆ యజమానికి కూడా అమ్మి తనకు కావలసిన ఉప్పు, పప్పు, బియ్యం అన్ని సరుకులు తీసుకొని ఇంటికి బయలుదేరేవాడు. ఒకరోజు కొట్టు యజమాని నెయ్యిని తీసి పెడుతూ ఒక బ్యాగును తూకం వేసి చూసిపాడు. ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే అది కేజీ లేదు, కేవలం తొమ్మిది వందల గ్రాములే ఉంది. యజమాని అన్నీ తూకం వేసి చూస్తే అన్నీ తొమ్మిది వందల గ్రాముల బ్యాగులే ఉన్నాయి. ఆయన మనసుకి చాలా బాధ అనిపించింది. ఇతనిపై ఇంత నమ్మకం పెట్టుకుంటే నన్ను మోసం చేశాడేమిటి అని అనుకున్నాడు. మళ్ళీ వారం తర్వాత పాలు అమ్మేవాడు నెయ్యమ్మడానికి వచ్చాడు. అతడు యజమాని, నా కొట్టులో ఇకపై పాలు పెట్టకు, నీవి మోసగాడివి, నమ్మక ద్రోహివి, నెయ్యి ఒక కేజీ అని చెప్పి తొమ్మిది వందల గ్రాములే ఇస్తావా? ఇకపై నీతో నేను వ్యవహారం పెట్టుకుంటే నా అంత మూర్ఖుడు ఎవ్వరు ఉండరు అని గొడవ చేస్తాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన వినయంతో ఆ యజమానితో ఇలా చెప్పాడు. అయ్యా, నేను బీదవాడినే కానీ మోసగాడిని కాదు. నా దగ్గర తక్కెడ కొనేంత డబ్బు లేదు. నీ దగ్గర తీసుకువెళ్ళిన ఒక కేజీ చక్కెర ప్యాకెట్ ఆధారంగా ఇంట్లో తక్కెడలా చేసుకొని తూకం చేస్తాను అని చెప్పాడు. ఆ మాట విన్న యజమాని తల వంచుకొని తన తప్పు తను తెలుసుకొని సిగ్గుపడ్డాడు. కనుక మనం వేరే వారికి ఏం చేస్తామో తిరిగి అదే మనకి జరుగుతుంది. అది మంచైనా చెడైనా, గౌరవమైన దుఃఖమైన, అసలు ఏదైనా సరే తిరిగి మనకు జరిగే తీరుతుంది అనే విషయాన్ని ఈ కథ ద్వారా మనం గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం రోజు ఉదయాన్నే నిద్ర లేవాలి. ఆదివారం అనేది సూర్యుడికి ఎంతో ఇష్టమైన రోజు.
ఆ రోజు త్వరగా నిద్ర లేచి స్నానం చేసుకొని కాసేపు సూర్యుడి కిరణాలను పడే చోట నిలబడితే చాలా మంచిది. అందుకే మన పెద్దలు సూర్యుడికి ఉదయం పూట ఆర్జం ఇచ్చే పద్ధతిని ప్రవేశపెట్టారు. చెంబుడు నీటిలో చిటికెడు కుంకుమ వేసి సూర్యుడికి ఆర్జం ఇవ్వాలి. ఇక ఎవరైతే కష్టాలు, బాధలు, సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారో వారు ఈరోజు చక్కగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. గాజు గ్లాసు లేకపోతే రాగి, ఇత్తడి, స్టీల్ ఇలా ఏ గ్లాస్ అయినా సరే పరిహారం చేసుకోవచ్చు. ముందు ఒక గ్లాసు తీసుకొని ఆ గ్లాసులో స్వచ్ఛమైన మంచినీటిని పోయండి. ఆ నీటిలో ఒక స్పూన్ కుంకుమను వేయండి. అంటే మీరు పూజ గదిలో ఉండే కుంకుమను కాకుండా పూజలకు వాడని కుంకుమని కలుపుకోండి. తర్వాత కుంకుమని నీటిలో కలిసేలాగా బాగా కలిపండి. తర్వాత ఈ నీటిని మీ ఎడమ చేతితో పట్టుకొని కుడి చేతిలో గ్లాసు మీద ముదలాగా పెట్టి ఓం లక్ష్మీ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి. తర్వాత ఈ గ్లాసుడి నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చి ఆ నీటిని మీ ఇంటి చుట్టూ చల్లండి. అంటే మీ ఇంటి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేసినట్టుగా తిరుగుతూ ఈ కుంకుమ నీటిని ఇంటి చుట్టూ చిలకరించండి. అలా చిలకరించేటప్పుడు మా ఇంటికి ఉన్న పీడలన్నీ పోవాలి, మా ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలి, కష్టాలు బాధలు పోవాలి, ధనలాభం కలగాలి, అందరి దేవుళ్ళ అనుగ్రహం మా ఇంటిపై ఉండాలి, మా ఇంట్లో కనుక వర్షం కురవాలి అని అనుకోండి. ఇలా చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా క్షణాల్లో మీకు ఫలితం కనిపిస్తుంది. మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. కలలో మీ కష్టాలు పోతాయి, దరిద్రం వదిలిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. కనుక వర్షం కురుస్తుంది, ధనవర్షం కురుస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది, మీ జీవితం మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది. బా ఈ ఒకసారి ఈ పరిహారం చేశారంటే మీకే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది, అంత అద్భు అద్భుతంగా పనిచేస్తుంది. కనుక ఆదివారం రోజు ప్రతి ఒక్కరు కూడా కుంకుమ నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.